హలో ఫ్రెండ్స్, నమస్తే. పేదలకు నూతన సంవత్సరం కానుక మోదీ సర్కార్ సంచలన నిర్ణయం. కొత్త సంవత్సరం కానుక దేశవ్యాప్తంగా 2 కోట్ల ఇళ్లను పేదలకు అందించడానికి గృహ సర్వే ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. పేదల కోసం నరేంద్ర మోదీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త సంవత్సరం కానుక దేశవ్యాప్తంగా 2 కోట్ల ఇళ్లను పేదలకు అందించడానికి గృహ సర్వే ప్రారంభించాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియను వచ్చే 3 నెలల 2025 మార్చి 31 నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. డిసెంబర్ 27న కేంద్ర ప్రభుత్వం విషయంపై అన్ని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలకు సందేశాన్ని పంపింది. అర్హులైన కుటుంబాలను గుర్తించడానికి ఆవాస్ 2024 యాప్ ద్వారా సర్వే ప్రారంభించాలని నిర్ణయించాం. మార్చి 31, 2025 నాటి గృహ సర్వే పూర్తి చేయాలని పేర్కొంటూ అన్ని రాష్ట్రాలు పంపిన సందేశంలో పేర్కొంది. 2024 లోక్సభ ఎన్నికల బీజేపీ మేనిఫెస్టోలో పీఎం ఆవాస్ యోజన కింద 3 కోట్ల ఇళ్లు అందించడాన్ని హామీగా పేర్కొన్నారు. ఇందులో భాగంగా పీఎం ఆవాస్ యోజన అర్బన్ పథకం కింద కోటి ఇళ్లకు సంబంధించి సర్వే ఇప్పటికే ప్రారంభమైందని అధికారులు తెలిపారు. పీఎం ఆవాస్ యోజన 2016 నుండి బీజేపీకి ఒక ప్రధాన మార్గదర్శక ప్రాజెక్టుగా నిలిచింది. ఈ స్కీమ్ ద్వారా 2029 మార్చి 31 నాటికి 3 కోట్ల ఇళ్లు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. గృహ సర్వేను సర్వేర్ల ద్వారా జరపడంతో పాటు పౌరులకు ఆవాస్ 2024 మొబైల్ యాప్ ద్వారా ఫేస్ అథెంటికేషన్ ఉపయోగించి స్వీయ సర్వే నిర్వహించుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఇప్పటికే సర్వేలు నమోదు చేసి వారిని గ్రామ పంచాయతీలకు అనుసంధానం చేశాయి. అర్హులైన లబ్ధిదారులందరినీ చేర్చడానికి స్వీయ సర్వేకు వీలు కల్పించే ఫేస్ ఆధారిత అథెంటికేషన్ టెక్నాలజీని యాప్ ద్వారా అందుబాటులోకి ఉంచామని కేంద్రం వెల్లడించింది. 2024 సెప్టెంబర్ 15న భువనేశ్వర్లో ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రారంభమైన ఆవాస్ యోజన మొబైల్ యాప్ పేద గ్రామీణ కుటుంబాలు గుర్తించడం సహాయపడడానికి రూపొందించబడింది. ఇది పేద కుటుంబాల గుర్తింపు కోసం ఆధునిక ఏఐ ఆధారిత ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీ వినియోగిస్తుంది. అదనపు సర్వే కోసం పౌరులు ఆధార్ ఆధారిత ఈకేవైసీ కూడా చేయవలసి ఉంటుంది. ఈ యాప్ ద్వారా పేదలకు హౌసింగ్ సహాయాన్ని సులభతరం చేస్తూ మరింత సమగ్రమైన ప్రయోజనాలు అందించడమే లక్ష్యం.